Welcome to BHAAVATH MEDIA. Uppal చౌరస్తా జీహెచ్ఎంసీ కార్యాలయానికి ఆనుకుని ఉన్న బస్టాప్లో జిల్లా సర్వీస్ మరియు సిటీ బస్సుల రద్దీ కారణంగా నిత్యం ప్రయాణికులు, వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఉప్పల్ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో Uppal traffic zone 1 deputy commissioner of police మల్లారెడ్డికి CPI బృందం వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యదర్శి కె ధర్మేంద్ర, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి టి సత్యప్రసాద్, సిపిఐ ఉప్పల్ మండల కార్యదర్శి సభ్యులు జంగారెడ్డి రాజేంద్ర ప్రసాద్, సబ్బు రాజమౌళి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
జిందాబాద్ సిపిఐ.
జిందాబాద్, జిందాబాద్.
ఈరోజు ఉప్పల్ నియోజకవర్గం అలాగే ఉప్పల్ మండలం తరపున ఉప్పల్ చౌరస్తాలో జరుగుతున్నటువంటి ట్రాఫిక్ ఇబ్బందుల మీద డీసీపీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం.
పోలీస్ స్టేషన్?
డీసీపీ గారు వేరే మీటింగ్లో ఉండటం మూలంగా ఆఫీసులో ఇమ్మని చెప్పి ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఆఫీసులో రిప్రజెంటేషన్ సబ్మిట్ చేశాం. వెంటనే ట్రాఫిక్ అథారిటీ దాని మీద చర్యలు తీసుకుని ఉప్పల్ చౌరస్తాలో ట్రాఫిక్ సమస్యను పరిష్కారం చేయాలని కోరుతున్నాం. డిస్ట్రిక్ట్ సర్వీసులన్నీ కూడా ఇక్కడే ఉంటాం. రోడ్డు ఒక బస్ స్టాండ్గా అయిపోవటం అనేది చాలా విచారకరం. ఫుట్పాత్లన్నీ కూడా టాయిలెట్సు, బుకింగ్ కౌంటర్సు వీటితో నిండుండటం ఇది చాలా దారుణం. ప్రభుత్వం ఆర్టీసీనే ఈ రకంగా చేస్తే ఇక మామూలు ప్రజలు ఏ రకంగా చేయాలన్నది ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ట్రాఫిక్ వాళ్ళు కేవలం ప్రజలకే నీతులు చెప్తూ వాళ్ళు చేసే దాంట్లో ఎలాంటి ప్రజలకు ఇబ్బంది కలిగించేటువంటి సమస్య పనులు చేయడం అనేది చాలా బాధాకరం. వెంటనే దీన్ని పరిష్కారం చేయాలని కోరుతున్నాం. పరిష్కారానికి వాళ్ళ దగ్గర కనుక పరిష్కార మార్గాలు లేకపోతే మళ్ళీ మాకు టైం ఇస్తే తప్పనిసరిగా పరిష్కార మార్గం చూపిస్తాం. పరిష్కార మార్గాన్ని ఆలోచించకుండా కేవలం ప్రజల్ని ఇబ్బంది పెట్టడం అనేది సరైనది కాదు. ఈ చౌరస్తాలో సమస్యలు, ట్రాఫిక్ సమస్యలు పరిష్కారం చేయడానికి అనేకమైనటువంటి పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఈ ట్రాఫిక్ పోలీసులు అట్లాగే ప్రభుత్వ అధికారులు దీని మీద ఆలోచన చేయాలి, వెంటనే దృష్టి పెట్టాలి, పరిష్కారం చేయాలి. పరిష్కారం చేసి వచ్చేటటువంటి శ్రీరామనవమి పండగ వస్తూ ఉంది. ఆ రోజున చాలా ట్రాఫిక్ పెరుగుతుంది. అట్లాగే ప్రతి పండగప్పుడు ప్రతి సందర్భంలోనూ ఈ ట్రాఫిక్ అనేది పెద్ద ఇబ్బంది అవుతుంది. ఇక్కడ పెద్ద చౌరస్తా వాక్వే వేసినప్పుడు కూడా, స్కైవే వేసినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ చాలా పెరుగుతూ ఉంది. రోడ్ ట్రాఫిక్తో పాటుగా స్కై వాక్ కూడా పెరుగుతూ ఉంది. కాబట్టి వెంటనే అధికారులు పరిష్కారం చేయాలని, పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున మేము ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.